హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో చూడండి గోకరకాయ కర్రీ చేశాను. కొందరైతే గోకరకాయ కర్రీ ఇష్టపడరు, కానీ ఇలా చేసి పెట్టండి ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను గోకరకాయలు ఇలా సన్నగా కట్ చేసుకున్నా, చిన్న చిన్నగా చూడండి. ఇలా కట్ చేసుకొని నీట్గా కడిగి పక్కకు పెట్టేసుకున్నా. ఇప్పుడైతే కర్రీ కోసం గిన్నె పెట్టేసుకొని గిన్నె గిన్నె హీట్ ఎక్కిన తర్వాత కావాల్సినంత ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకుందాం. జీలకర్ర ఆవాలు కొంచెం చిట్టపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ ఇవన్నీ ఆయిల్లో స్లోగా స్టవ్ మంట తగ్గించుకొని బాగా మగ్గించుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుందాం. అల్లం వెల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం వెల్లి పేస్టు ఆనియన్స్ పచ్చిదనం పోయేంత వరకు ఆయిల్లో మగ్గించుకోవాలి. బాగా మగ్గిపోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని ఇవన్నీ బాగా అన్నీ మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. బాగా మగ్గిపోయినాయిగా దీంట్లోకి గోకరకాయ ముక్కలు వేసుకుందాం. గోకరకాయల ముక్కలు వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. మూత పెట్టేసుకుందాం. మూత తీసుకుంటూ కలుపుకుంటూ బాగా ఆయిల్లో మగ్గించుకోవాలి. చూడండి బాగా మగ్గిపోయినాయి కదా, ఇట్లా కలుపుకోవాలి. మూత తీసుకుంటూ పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉంటే బాగా మగ్గిపోతాయి. బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి కారం వేసుకుందాం. కొంచెం వేసుకుందాం. కారం వేసుకొని కొంచెం ధనియా పొడి కూడా వేసుకుందాం. కొంచెం జీలకర్ర పొడి వేసుకుందాం. తగినంత ఉప్పు కూడా వేసుకుందాం.
తగినంత ఉప్పు వేసుకొని ఇవన్నీ గోకరకాయ ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టేలాగా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఇట్లా బాగా కలుపుకోవాలి. గోకరకాయ ముక్కలకైతే ఉప్పు కారం బాగా పడుతుంది. ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి ఆయిల్లో. ఇట్లా బాగా కలుపుకొని మూత పెట్టేసుకుంటే బాగా మగ్గిపోతాయి కదా. మూత పెట్టేసుకుందాం. చూడండి, బాగా మగ్గిపోయినాయి. ఇట్లా ఉంది, ఇలా చాలా బాగుంటుంది. బాగా మగ్గిపోయినాయి కదా, ఉప్పు కారం కూడా ముక్కలు పడుతుంది. ఇప్పుడు దీంట్లోకి గోకరకాయలోకి పాలు పోసుకుందాం. నేనైతే ఒక చిన్న గ్లాస్ పాలు పోసుకున్నా. పాలు పోసుకొని గోకరకాయ కర్రీలా చేస్తే మాత్రం చాలా టేస్ట్ ఉంటుందండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. రోటీలోకైనా రైస్లోకైనా ఈ గోకరకాయ కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి. ఒక్కోళ్ళు ఒక్కో స్టైల్లో చేస్తారు. ఇలా ఒక్కసారి పాలు పోసి చేయండి, చాలా బాగుంటుంది. ఫైనల్గా టేస్టీ టేస్టీ గోకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. బాగా మగ్గిపోవాలి. చూడండి, గోకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని దించేసుకోవడమే. ఇలా ఎలా ఉందో చూడండి. ఇలా మాత్రం చాలా బాగుంటుంది. ఇట్లా ఉంచుకోవాలి కర్రీ గ్రేవీతో ఇలా ఉండాలి, చాలా టేస్ట్ ఉంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని దించేసుకోవడమే. టేస్టీ టేస్టీ గోకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే గోకరకాయ కర్రీ ఇలా చేశాను, మీరు ఎలా చేస్తారు కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గోకరకాయ కర్రీ ఇలా చేసి పెడితే మీ ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారు. చూడండి, ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? మరొక రెసిపీతో కలుద్దామా మరి. Bye friends. Tasty tasty గోకరకాయ కర్రీ రెడీ అయిపోయింది. బాయ్ అండి.